నైట్ డ్యూటీ భయ్యా, 1 గంట అవుతుంది. నిద్ర అవుదామంటే దోమలు, బయట చూస్తే వర్షం. డ్రైవర్ కష్టాలు అలాగ ఉంటాయి. పోనీ మాకేమన్నా ఒక లైక్లు వేస్తారా? వేయరు. లైక్లు వేసిన కానండి మళ్ళీ మేము ఎక్కడ పెద్దోళ్ళం అయిపోతామని మీ భయం. మేము పెద్దోళ్ళమైనా ఇదే పనులు చేస్తాంలే భయ్యా. ఇంకేంటి బ్రో, నైట్ 1 గంట నిద్ర అవుదామంటే దోమలు. పోనీ దోమలకైనా మస్కిటో కాయిల్స్ అయినా వెలిగిద్దామంటేనేమో బండ్లు ఊపిరాడదు, పడుకోవడానికి రెస్ట్ రూమ్ ఉండదు, ఏముండవు. డ్రైవర్ జీవితాలు అంటే ఇలాగే ఉంటాయి. అందుకనే చదువుకునే వాళ్ళు శుభ్రంగా చదువుకుంటారు బాబు, మీకు ఈ తిప్పలొద్దు. హ్యాపీగా చదువుకుని హ్యాపీగా పోసే శుభ్రంగా ఏసీ గదిలో కూర్చుంటారు బాబు. మా బాబులు చదువుకున్నప్పుడు మేము చదువుకోలేదు.